TEJANEWSకి స్వాగతం. సంగం సర్కిల్ కార్యాలయంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సర్కిల్ పరిధిలో టపాకాయలు దుకాణాలు ఏర్పాటు చేసుకునేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. అనుమతులు లేకుండా టపాకాయలు విక్రయాలు జరిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. టపాకాయల దుకాణాలలో నిర్వాహకులు ఫైర్ నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ప్రజలు టపాకాయలు కాల్చే సమయంలో జాగ్రత్తలు పాటించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రతి వాహనదారుడు హెల్మెట్ తప్పకుండా ధరించాలని ఆయన తెలిపారు. వాహనం నడిపేటప్పుడు కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని వాహనం నడపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంగం ఎస్ఐ రాజేష్, జడ్చర్ల ఎస్ఐ తిరుమలరావు, ఏఎస్ పేట ఎస్ఐ సైదులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సర్కిల్ ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ఎవరైనా సరే ఈ ఫైర్ క్రాకర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలు కానీ కలిగి ఉండటం కానీ, తయారు చేయటం కానీ, అక్రమంగా లైసెన్స్ లేకుండా అమ్మటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ చట్ట ప్రకారం నిషేధించబడింది. అట్లా కానీ వాళ్ళు చేయాలనుకుంటే పర్మిషన్ తీసుకోమని చెప్తా ఉన్నాము. పర్మిషన్ లేని పక్షంలో వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్ట ప్రకారము చర్యలు తీసుకుని తీసుకుంటామని చెప్పి చెప్పి తెలియజేయటం జరుగుతుంది.
అక్కడ ఏమేమి పెట్టుకోవాలి సార్ వాళ్ళ షాపుల ముందు?
ప్రతి లైసెన్సుదారుడు కూడా టెంపరీ లైసెన్సు ఉన్నతాధికారులు జారీ చేయడం జరుగుతుంది. అక్కడ కంపల్సరీగా ఒక రెండు వందల ఇరవై లీటర్ల నుండి టిన్నులో శాండు మరియు వాటర్ కంపల్సరీగా పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఐదు వందల యాభై రూపాయలది ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, అది ఒకటి పెట్టుకోమని చెప్పి చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. రెండు లైసెన్సులు ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా పాటించమని చెప్తా ఉన్నాం.
మన సర్కిల్ కూడా ఎన్ని ఉన్నాయి సార్ షాపులు?
మొత్తం అంటే ఆరు ఆరు పన్నెండు మూడు సర్కిల్ పరిధి మొత్తం మీద సుమారు పదిహేను లైసెన్సులకి అప్లై చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ లైసెన్స్దారులందరూ కూడా లైసెన్స్లో ఇంపోజ్ చేసినటువంటి కండిషన్స్ని కంపల్సరీగా ఫాలో కమ్మని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ అట్లా కానీ ఫాలో కాకపోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి నెక్స్ట్ టర్మ్ లైసెన్స్ ఇచ్చేదానికి లైసెన్స్ ఇవ్వకూడదని చెప్పి చెప్పి రికమెండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఓ, సంగం సర్కిల్ పరిధిలోని అన్నారెడ్డిపాలెం కాలువ నుంచి కోలగట్ల క్రాస్ రోడ్డు వరకు కూడా ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ సెవెన్ వెళ్తూ ఉంది. ఈ వెళ్ళే క్రమంలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అందుకని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్రతి టూ వీలరు నడిపే వాళ్ళు కంపల్సరిగా హెల్మెట్ ధరించాలని చెప్పి చెప్పి చెప్తా ఉన్నాం. అట్లా హెల్మెట్ ధరించిన పక్షంలో ఐపీసీ కేసు పెట్టి వాళ్ళందరి మీద క్రిమినల్ కేసు పెట్టి ఛార్జ్షీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చొని డ్రైవ్ చేయటం అనేది నిషేధించడమైంది. అట్లా చేసినా కూడా వాళ్ళ మీద, ఆటో వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ ఆ, వెళ్ళే మోటార్ సైకిల్ మీద ట్రిపుల్ రైడింగ్ వెళ్ళే వాళ్ళ మీద కూడా ఆ, క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అతివేగంగా ఓవర్ స్పీడ్ కానీ వెళ్ళే వాళ్ళకు కూడా మనము క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆ, నెల్లూరులో ఉన్నటువంటి స్పీడ్ గన్ అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఆ, దాన్ని అక్కడ ఈరోజు దాన్ని ట్రయల్ చేశాము. అది చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎవరైతే రోడ్డు యొక్క స్పీడ్ కంటే, రోడ్డు డిజైన్డ్ స్పీడ్ కంటే ఎక్కువ పోతే వాళ్ళకి రెండు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. మరియు వాళ్ళ మీద కూడా criminal case two seventy nine కింద, ఐపీసీ కింద ఆ, కేసు పెట్టడం జరుగుతుంది.